విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ చిన్ని గారి డైరెక్షన్లో ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పార్లమెంట్ క్యాంప్ కార్యాలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ఫినిక్స్ ఫౌండేషన్, కేసినేని ఫౌండేషన్ మరియు శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఇక్కడ ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ చిన్ని గారు ఎలక్షన్ ముందు ఏమైతే చెప్పారో, నేను రాజకీయాల్లో వచ్చింది ప్రజల సేవ కొరకు, పేద ప్రజలను ఆదుకుంటానికే నేను రాజకీయాల్లోకి వచ్చానని కేసినేని శివనాథ్ చిన్ని గారు ప్రకటించడం జరిగింది. అలాగే ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టి గెలిపించిన తర్వాత కూడా, పార్లమెంట్ సభ్యులు అయిన తర్వాత కూడా ఆయన సేవలను మరింత పెంచి పేద ప్రజలను మరింత ఆదుకునే కార్యక్రమాలు పెడుతున్న మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ చిన్ని గారు, ఆయన డైరెక్షన్లో ఆయన ఇక్కడ మనకు డైరెక్షన్ ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఈరోజు ఇక్కడ ఈ ఫౌండేషన్ తరఫున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ చిన్ని గారి తనయుడు వెంకట్ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చి ఈ శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మేము ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకు ఒకటే మనం కోరుతున్నాం, ఈ కార్యాలయం నుంచి, చిన్ని గారి క్యాంప్ కార్యాలయం నుంచి అనేక సేవా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మీరందరూ ఇటువంటి కార్యక్రమాలని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.